ఈ వాక్యములో మూడు విషయాలను మనం ఈరోజు ధ్యానిస్తూ ఉన్నాం. మొదటిది ఉప్పు, రెండవది వెలుగు, మూడవది సత్కార్యములను గూర్చిన బోధనాంశం. మీరు భూమికి ఉప్పై ఉన్నారు. మామూలుగా మనం వంటల్లో చూస్తూ ఉంటాం, పెళ్ళిళ్ళల్లో, మన ఇళ్లల్లో, అక్కడిక్కడ కూరలు చేసేటప్పుడు, ముఖ్యంగా సాంబార్ అనే వంటకం, పప్పుతో చేసేటటువంటి ఆ సాంబారు చేసేటప్పుడు ఆ పెద్ద గరిటతో ఆ పెద్ద పాత్రలో ఆ సాంబారుని వంట చేసేటటువంటి వంట మాస్టారు తిప్పుతూ ఉంటాడు. ఆ తిప్పేటప్పుడు ఒక్కోసారి మునక్కాయలు వస్తాయి, సొరకాయ ముక్కలు వస్తాయి, బెండకాయలు, దొండకాయలు, ఇలా కూరగాయ ముక్కలన్నీ అలా ఇదుగ్గో నేను, ఇదుగ్గో నేను, అదుగ్గో నేనని అన్నీ వచ్చి పడుతూ ఉంటాయి. కానీ ఉప్పు ఎక్కడా కనిపించదు, అది గుమ్మనంగా ఉంటుంది. ఈ లోకమా దేవుడా, ధనమా ద్రవ్యమా అని ప్రభు మనల్ని ప్రశ్నిస్తూ ఉన్నాడు. నీకు దేవుడు కావాలా, లోక సంపదలు కావాలా అని ప్రభు ప్రశ్నిస్తూ ఉన్నాడు. సంపదలు కోల్పోతే ఏమీ పోదు, ఆరోగ్యం కోల్పోతే కొంత పోతోంది, కానీ శీలాన్ని, వ్యక్తిత్వాన్ని కోల్పోతే అంతా పోయినట్లే అని ఓ గ్రేట్ మ్యాన్, ఓ గొప్ప వ్యక్తి అన్నాడు. ధనమా, ఆరోగ్యమా, ఉద్యోగమా, పేరు ప్రఖ్యాతుల, అధికారమా, పదవుల, కుటుంబమా, భార్య భర్త బిడ్డల, దేవాలయమా, పరిశుద్ధ గ్రంథమా, పూజా బలి ఆరాధన, దేవుని వాక్యము, మనం దేనిని ఎక్కువ సంపదగా భావిస్తున్నాం అని ప్రభు ఈరోజు మనల్ని ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఈ మాటలు పేతురు గారు ప్రభువుతో అన్నవి. శిష్యులందరూ తనని వదిలిపెట్టి వెళ్ళిపోతూ ఉన్నారు. నా శరీరాన్ని మీరు భుజించాలి, నా రక్తాన్ని మీరు పానము చేయాలి, నేను పరలోకము నుండి దిగి వచ్చిన జీవాహారమును, నా శరీరమును భుజించి నా రక్తమును పానము చేసిననే తప్ప మీలో నిత్యజీవం ఉండదని యోహాను శుభవార్త 6వ అధ్యాయంలో పలికినప్పుడు ఆ మాటలు ఎంతో కఠినంగా ఉన్నాయి. ఎవరు వినగలరు? ఆయన శరీర రక్తాలు మనం భుజించి రక్తాన్ని పానము చేయాలట, నరమాంస భక్షణ చేయమంటున్నాడేంటి అని అందరూ ఆయన వదిలిపెట్టి వెళ్ళిపోతున్న సమయంలో ప్రభువు ఈ 12 మంది శిష్యులను ఉద్దేశించి పలికిన మాట, మీరు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోతారా అని. ఇప్పుడు వింటున్నటువంటి ప్రియ సోదరి సోదరుడా విశ్వాసి,